ప్రపంచ స్థాయి వసతులతో అమరావతి నిర్మాణం. రాజధాని అమరావతిని ప్రపంచస్థాయి వసతులతో నిర్మిస్తున్నామని సీఆర్డీఏ కమిషనర్ కన్నబాబు చెప్పారు. నివాసయోగ్య నగరంగా తీర్చిదిద్దేందుకు సీఎం చంద్రబాబు, పురపాలక శాఖ మంత్రి నారాయణ శ్రమిస్తున్నారని, భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని హరిత, నీలినగరంగా నిర్మిస్తున్నామని వివరించారు. విజయవాడ ఏ కన్వెన్షన్లో శుక్రవారం నుంచి నరెడ్కో ఆధ్వర్యంలో నిర్వహించనున్న అమరావతి ప్రాపర్టీ ఫెస్టివల్లో రాజధానిలో నిర్మిస్తున్న గవర్నమెంట్ కాంప్లెక్స్ సూక్ష్మ నమూనాను సీఆర్డీఏ ప్రదర్శనకు ఉంచింది. దానిని గురువారం కన్నబాబు ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ అమరావతికి ఇటువంటి ప్రాపర్టీ షోలు అవసరమని అన్నారు. రాజధానిలో పాదచారులు నడిచేందుకు ఎక్కువ నిడివిగల బాటలు నిర్మిస్తున్నామని, దాని పక్కనే సైకిల్ ట్రాక్ ఉంటుందని తెలిపారు. హరిత భవనాలను విరివిగా ప్రోత్సహిస్తున్నామని వివరించారు. నగరంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా గరిష్టంగా పదిహేను నిమిషాల్లో వెళ్లేలా రహదారులను డిజైన్ చేశామని తెలిపారు. లేఅవుట్లలో రోడ్లు వంపులు లేకుండా చూస్తున్నామన్నారు. నవనగరాలను నిర్మిస్తామని, చాలా పనులకు ఇప్పటికే టెండర్లు పిలిచామన్నారు. కృష్ణానదికి గరిష్ట వరద వచ్చినా ముంపు సమస్య లేకుండా చూస్తున్నామని, ఇప్పటివరకు అమరావతి మునగలేదని చెప్పారు. వచ్చే ఏడాది మార్చికి నివాస సముదాయాల పనులు పూర్తి అవుతాయని తెలిపారు. ఇప్పటికే అమరావతి నిర్మాణం కోసం రుణాలు తీసుకున్నామని, ఇంకా అవసరమైన మొత్తం కోసం ఆర్థిక సంస్థలతో సంప్రదింపులు చేస్తున్నామని తెలిపారు. నమూనా పరిశీలిస్తున్న సీఆర్డీఏ కమిషనర్ కన్నబాబు.